ఉద్యమకారుల పోస్ట్ కార్డు ఉద్యమంలో పాల్గొన్న రాష్ట్ర ఉపాధ్యక్షులు జానకి రెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చీమా శ్రీనివాస్ ఆదేశాల మేరకు బుధవారం నాగార్జున సాగర్లో రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం ఉపాధ్యక్షుడు కాయితీ జానకి రెడ్డి ఆధ్వర్యంలో పైలాన్ కాలనీలోని అమరవీరుల స్తూపం వద్ద నాగార్జున సాగర్ ఉద్యమకారులు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ముందుగా తెలంగాణ రాష్ట్ర అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం రాష్ట్ర ఉపాధ్యక్షులు జానకిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్లో భాగంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని అన్నారు. ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు 250 గజాల ఇంటి స్థలం, 25,000 రూపాయలు పెన్షన్ మరియు హెల్త్ కార్డులు, ఉద్యమకారుల గుర్తింపు కార్డులు, ఉచిత బస్ పాస్ను వెంటనే అమలు చేయాలని అన్నారు. నాగార్జున సాగర్ ఉద్యమకారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డులను రాసి పంపించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని నందికొండ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ హిరేకార్ రమేష్ జీ, సభావతి చంద్రమౌళి నాయక్, సల్లోజు శేఖరాచారి, పందిల సత్యనారాయణ స్వామి, లక్ష్మణ్ నాయక్, గుజ్జుల కొండలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు మేము నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో అమరవీరుల స్తూపం వద్ద పోస్ట్ కార్డు ఉద్యమం మొదలుపెట్టాము. రేవంత్ రెడ్డి గారు ఉద్యమం సమయంలో 6 గ్యారెంటీలలో ఇచ్చినటువంటి గ్యారెంటీగా ఉద్యమకారులకు 250 గజాల స్థలము, 25,000 పెన్షన్, ఉద్యమకారుల గుర్తింపు కార్డు ఏ విధంగా అయితే చెప్పారో అది త్వరగా నెరవేర్చాలని కోరుకుంటూ మేము ఉద్యమకారుల పోస్ట్ కార్డు ఉద్యమం మొదలుపెట్టాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, జై తెలంగాణ, నెరవేర్చాలి ఉద్యమకారుల హామీలను వెంటనే జై తెలంగాణ,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై తెలంగాణ. నెరవేర్చాలి, నెరవేర్చాలి. జోహార్ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. నాగర్ సాగర్లో ఉన్నటువంటి ఉద్యమకారులు అందరం కలిసి పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ కార్డు తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు రాయడం జరిగింది. 2023 సంవత్సరంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో తమరిచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. ఉద్యమకారులకు 250 గజాల స్థలం, 25,000 రూపాయలు పింఛను, 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి, bus pass, Aarogyasri card, health card, మరి ఉద్యమకారుల గుర్తింపు కార్డు అన్ని ఇచ్చి అన్ని విధాలుగా